కుత్బుల్లాపూర్ నియోజకవర్గం చింతల్ బాపూనగర్లో ముక్తేశ్వర స్వామి ఆలయంలో మురళీధర్ రావు సీనియర్ బీజేపీ మాజీ ఉపాధ్యక్షుడు మల్లారెడ్డితో కలిసి ఇరవై రెండో తారీఖు అయోధ్యలో జరగబోయే శ్రీరామ శ్రీరామ ప్రతిష్ఠ గురించి ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు, కుత్బుల్లాపూర్ ప్రజలకు ప్రతి ఇంటి ముందు ఐదు దీపాలు వెలిగించాలని కోరుతూ
రెండు రోజులు భజన కీర్తనలు కార్యక్రమం చేయాలని బీజేపీ నాయకులు, కార్యకర్తలు తెలంగాణలో మారుమూల ప్రాంతాలకు కూడా తెలియజేసి ఈ కార్యక్రమాన్ని ఎంతో గొప్పగా చేయాలని వారు కార్యకర్తలకు, నాయకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నూట ముప్పై ఒకటవ డివిజన్ అధ్యక్షులు నటరాజ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం జై శ్రీరామ్. श्री रघुवर के अवधपुरी में श्री।
ఈ రెండు రోజులు కూడా ఈ యొక్క కార్యక్రమాలు నడుస్తాయి. ప్రతి ఇంటికి, ప్రతి గడపకు రాముల వారి పూజ చేసినటువంటి అక్షంతలు రామసేవకులందరూ కూడా వితరణ చేయడం జరిగింది. అది ఇల్లు గాని, భవనం గాని, గుడిసె గాని, అన్ని వర్గాలకు, అన్ని శ్రేణులకు, అన్ని కులాలకు అందరికి కూడా రాముల వారి అక్షంతలు కూడా వితరణ చేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై రెండవ తేదీ అందరూ కూడా సామూహికంగా దేవాలయంలో అయోధ్యలో జరగబోయేటువంటి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని తిలకించాలా, వీక్షించాలా, అందరూ చూడాలా. రాముల వారిని అయోధ్య కాకుండా ప్రతి ఇంటికి, ప్రతి వాడకు, ప్రతి గ్రామానికి ఆహ్వానించి భారతదేశంలో అందరి హృదయాలను తెరిచి రాముల వారు ప్రవేశించాలా, ధర్మం ప్రవేశించాలా, ధర్మం స్థాపించబడాలా అనే ఉద్దేశంతో పవిత్ర కార్యక్రమం చేస్తూ చరిత్రను సృష్టించేటువంటి పిలుపు కూడా ఇంకోటి ఉంది. ఇరవై రెండు రాత్రి ఇక్కడ ఉండేటువంటి రామసేవకులందరూ కూడా అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు అందరికి కూడా విన్నపం చేయబోతున్నారు. ఇరవై రెండు రాత్రి నూట నలభై కోట్ల భారతదేశం, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఉండేటువంటి హిందువులందరూ, భారతీయులందరూ కూడా తమ తమ ఇండ్ల ముందు, గడప ముందు ఐదు దీపాలు వెలిగించి రాముల వారిని స్వాగతిస్తున్నాము అనేటువంటి కార్యక్రమంలో దీపావళి జరుపుకోవాలా అనేటువంటి కార్యక్రమం కూడా ప్రచారం మేము చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం తెలంగాణలో కూడా చాలా అద్వితీయంగా కొనసాగుతున్నది. అన్ని గ్రామాల్లో నడుస్తున్నది. అన్ని సాంప్రదాయాలు, అన్ని పూజా పద్ధతులు, అన్ని మఠ మందిరాలు, అన్ని ఆశ్రమాలు, అంద అన్ని రకాల సన్యాసులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఒక ఐక్యతకు మారుపేరుగా మారుతున్నది. తెలంగాణలో కూడా రాష్ట్ర ప్రభుత్వం దేవాలయాల్లో సహకరించి రాముల వారి కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేయాలని నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా కోరుతున్నాను.
ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు సమస్త భారతీయులందరికీ కూడా ఏదైతే పిలుపునిచ్చారో, ఇరవై రెండు జనవరి అయోధ్యలో శ్రీరామ జన్మభూమి క్షేత్రంలో శ్రీ రామ్లలా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఏదైతే జరుగుతున్నటువంటి సందర్భంగా దేశవ్యాప్తంగా పద్నాలుగవ తేదీ నుంచి, సంక్రాంతి నుంచి ఇరవై రెండు వరకు ఏదైతే స్వచ్ఛ తీర్థ అభియాన్, దేశంలో ఉండేటువంటి ఊరు, వాడ, కాలనీ, పట్టణం, నగరం, జిల్లా ఎక్కడైనప్పటికీ కూడా మనకుండేటువంటి ఆలయాలు, గుళ్ళు స్వచ్ఛంగా ఉండాలా. రాముల వారిని మనం అయోధ్యలో ఆహ్వానిస్తున్నాం. ఆ సందర్భంగా దేశవ్యాప్తంగా ఈ స్వచ్ఛత అభియాన్ అందరం కూడా చేపట్టాలా అని రామభక్తులందరికీ కూడా, భారతీయులందరికీ కూడా, హిందువులందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది.
జై శ్రీరామ్.
ఆ పిలుపును అనుసరిస్తూ అందరం కూడా ప్రతిరోజు భజనలు, అదేవిధంగా రాముల వారి ధ్యానము, రాముల వారి యొక్క చరిత్ర, రామాయణ పఠనము, హనుమాన్ చాలీసా ఇలాంటి ఇత్యాది అనేక కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా ప్రతి ఆలయంలో ఏదైతే స్వచ్ఛ తీర్థ అభియాన్ అంతర్గతంగా శుభ్రం చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా స్వయం సేవకులు, వాలంటీర్లు, రామభక్తులందరూ కూడా ఈ కార్యక్రమం చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు బాపునగర్లో ముక్తేశ్వరాలయంలో ఈ యొక్క స్వచ్ఛ తీర్థ అభియాన్ కార్యక్రమాన్ని, దేవాలయాన్ని శుభ్రం చేసేటువంటి కార్యక్రమం, అదేవిధంగా అందరూ కూడా రామసేవకులందరూ కూడా ఇక్కడ కూర్చొని భజన చేసేటువంటి కార్యక్రమం చేస్తుండడం చాలా అభినందించాల్సిన.